ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు eenadu, ఆంధ్రజ్యోతి, sakshi, నమస్తే తెలంగాణ 4 దినపత్రికలు 2 తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దామండి. అలాగే చూసే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోను లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి. ప్రతిరోజు రెండు తెలుగు రాష్ట్రాలు, మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు ఉంటాయి. ప్రతిరోజు నా వీడియోలను చూడండి. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే, తూర్పు తీరం IT సంబరం, నేడు విశాఖలో కాగ్నిజెంట్ తొలి అడుగు, 800 మంది ఉద్యోగులతో తాత్కాలిక డెవలప్మెంట్ సెంటర్ ప్రారంభం. శాశ్వత క్యాంపస్కు భూమి పూజ, 2029 నాటికి పూర్తి కమర్షియల్ ఆపరేషన్లు, దశల వారీగా 8,000 మందికి ఉద్యోగాలు, మరో 7 కంపెనీలకు శంకుస్థాపనలు, సీఎం చంద్రబాబు, IT మంత్రి లోకేష్ రాక. ఆధునిక పరిశోధనల హబ్బుగా మన క్యాంటమ్ వ్యాలీ, విద్య, వైద్యం, ఔషధాల తయారీకి ఏక్యూసీ పనిచేయాలి, ముఖ్యమంత్రి చంద్రబాబు ఆకాంక్ష. అప్పట్లో చైర్మన్దే ఆవా, అందుకే ఆయనకు చెప్పా. మూడో రోజు సిట్టు విచారణలో మాజీ జీఎం సుబ్రహ్మణ్యం. వెనక్కి కాదు ముందుకే, వచ్చే సమావేశాల్లోనే అమరావతి బిల్లు, ఇప్పటికే కేంద్ర న్యాయశాఖ ఆమోదం, ప్రస్తుత హోంశాఖ పరిశీలనలో ప్రభుత్వ వర్గాలు వెల్లడి. అమరావతిని జగన్ అడ్డుకోలేరు, పెమ్మసాని చంద్రశేఖర్. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి చట్టబద్ధమైన కట్టుదిట్టమైన రక్షణ కల్పించే ప్రక్రియ తుది దశకు చేరుకుందని రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. 20,000 కోట్లు పెట్టుబడి ప్రతిపాదనలకు కేబినెట్ ఓకే. గ్రామాల రోడ్లు మంజూరు చేసినందుకు డిప్యూటీ సీఎం పవన్కు కృతజ్ఞతలు చెబుతున్న మంత్రులు కందుల, డోలా, అనిత, అనగాని, కేశవ్, నిమ్మల, సవిత, నారాయణ, నారాయణల. 1,00,000 మందికి ప్రత్యక్ష పరోక్ష ఉపాధి, క్యాంటీన్, IT, electronics రంగాలలో మరో 1,421 కోట్ల పెట్టుబడి. అన్నీ నేనే చూడాలా, మంత్రులు చొరవ తీసుకోవాలి ముఖ్యమంత్రి. పరిశ్రమలకు భూ కేటాయింపులు, రెవెన్యూ సమస్యలపై స్పందించండి. రిషికొండపై నిర్ణయం ఇంత ఆలస్యమా? సబ్ కమిటీపై అసహనం. ఏపీలో కూటమి బేస్, చంద్రబాబుతో పూర్తి సమన్వయం, ఆయనతో కలిసి పనిచేయడం మంచి పరిణామం. రాష్ట్రానికి పెట్టుబడులు అత్యధికంగా వస్తున్నాయి, రాష్ట్ర బీజేపీ ఎంపీలతో ప్రధాని మోడీ వ్యాఖ్యలు. లేడీ డాన్ అరుణాపై పీడీ యాక్ట్, నెల్లూరు నుంచి కడప సెంట్రల్ జైలుకు గత ప్రభుత్వంలో అనేక నేరాలు. రౌడీ షీటర్ శ్రీకాంత్ పెరోల్పై రచ్చ.
పిన్నెల్లి సోదరులకు రిమాండ్. జంట హత్యల కేసులో మాచర్ల కోర్టులో లొంగుబాటు. నెల్లూరు జైలుకు తరలించిన పోలీసులు. వైసీపీ హయాంలో మాచర్లలో అరాచకం. 11 కేసుల్లో బెయిల్ తెప్పించుకోగలిగిన బ్రదర్స్ జంట హత్యల కేసులో మాత్రం సుక్కెదురు. సుప్రీంకోర్టు ఆదేశాలతో కోర్టుకు సరెండర్. పెండింగ్ పెద్దన్న ఫైలు పరిష్కారంలో రెవెన్యూ నత్తనడక. రెవెన్యూ శాఖ రాష్ట్రంలో సాగు భూముల స్థిర చరాస్తుల ఉన్న ప్రజలతో ప్రత్యక్ష సంబంధం ఉన్న అత్యధిక శాఖ ఇది. ఫైలు కదలాలంటే పైసలు ఇవ్వాల్సిందే. అమ్మో రవాణా మంత్రి పేసి సీఎం చెప్పినా ముడుపులు ఇవ్వాల్సిందే. ప్రతి పనికి ఎంతో కొంత చెల్లించాలి. ట్రంప్తో ప్రధాని మోడీ ఫోన్ సంభాషణ. ద్వైపాక్షిక బంధం పురోగతిపై సమీక్ష. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు తెలంగాణ. ఈనాడు తెలంగాణ మెయిన్ వార్తలు చూసుకోగలిగితే ముందుగా గోలు కొట్టిన కాంగ్రెస్ పంచాయతీ తొలి విడతల్లో ఆ పార్టీ మద్దతుదారుల ఆవా. గెలుపు కాంగ్రెస్ 2383, భరాసా 1146, బీజేపీ 181, ఇతరులు స్వతంత్రులు 455. రెండో స్థానంలో భరాసా మద్దతుదారులు. అర్ధరాత్రి 12 గంటలకు వచ్చిన ఫలితాలు ఇవి. 84.2.8 పోలింగ్, అత్యధికం యాదాద్రిలో 92.88. 58,000 కోట్లతో అమెజాన్ విస్తరణ. తెలంగాణ ప్రభుత్వంతో ఒప్పందం. ఏఐ క్లౌడ్ ఎంటర్ప్రైజెస్ సేవల బలోపేతానికి కృషి. స్వాగతించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. గ్లోబల్ సమ్మిట్ విజయవంతంపై రేవంత్ రెడ్డికి పార్టీ పెద్దల అభినందన. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురువారం సాయంత్రం సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం బూదిరేలోని వ్యాక్సస్ యూనివర్సిటీ స్టేడియంలో విద్యార్థులతో కలిసి ఫుట్బాల్ సాధన చేశారు. ఈ నెల 13న ఉప్పల్ స్టేడియంలో దిగ్గజ ఫుట్బాల్ క్రీడాకారుడు మెస్సీతో కలిసి రేవంత్ రెడ్డి మ్యాచ్ ఆడనున్న విషయం తెలిసిందే. సిట్ ఎదుట లొంగిపోండి. మాజీ ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రావుకు సుప్రీంకోర్టు ఆదేశం. ఫోన్ ట్యాపింగ్ కేసులో కస్టోడియల్ విచారణకు అనుమతి. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకునింది. ప్రధాన నిందితుడిగా ఉన్న మాజీ ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రావును పోలీసులు కస్టడీలోకి తీసుకొని విచారించడానికి సుప్రీంకోర్టు అనుమతించింది. కొండా సురేఖకు నాన్ బెయిల్ వారెంట్. చలి పంజా. 26 జిల్లాల్లో 10 డిగ్రీల లోపే. నేడు రేపు కొనసాగుతున్న చలి తీవ్రత. తొలి స్వదేశీ హైడ్రోజన్ వాణిజ్య నౌక.
అంతర్గత జల రహదారిలో మన దేశం కీలక ముందడుగేసింది. హైడ్రోజన్తో నడిచే తొలి స్వదేశీ పడవను గురువారము గంగానది జలాశయంపై ఆవిష్కరించింది. తెలంగాణలో భాజపా శైలిపై ప్రధాని అసంతృప్తి. ప్రతిపక్ష పాత్ర సరిగా పోషించలేదన్న అసహనం. సామాజిక మాధ్యమాల్లో వైఎస్ఆర్ పార్టీ కంటే వెనుకబడిందని పెదవిరుపు. ఎంపీలు భేటీలో మోడీ కీలక వ్యాఖ్యలు. నారాయణపేట కొడంగల్పై మరో ముందడుగు. ప్రజాభిప్రాయ సేకరణ ప్రకటన జారీ చేసిన ప్రభుత్వం. జనవరి నాటికి పర్యావరణ అనుమతులు పొందే ప్రణాళిక. గురుకుల పాఠశాలల ప్రవేశాలకు ప్రకటన. ఎస్సీ, ఎస్టీ, బీసీ, జనరల్ గురుకుల పాఠశాలలో 5వ తరగతితో పాటు 6 నుంచి 9 వరకు 2026-27 విద్యా సంవత్సరంలో ప్రవేశానికి ఉమ్మడి ప్రవేశ పరీక్ష ప్రకటనను తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ జారీ చేసింది. వారణాసిలో జలప్రవేశం. మిరాయిలో పార్లమెంటుకు జోషి. కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి గురువారం మిరాయి కారును నడుపుతూ పార్లమెంటుకు వచ్చారు. హైడ్రోజన్తో నడిచే ఈ కారును టయోటా కంపెనీ అభివృద్ధి చేసింది. ఇదేనండి eenadu Telangana. Next Sakshi Andhra Pradesh paper కూడా చూద్దాం. sakshi ఆంధ్రప్రదేశ్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే ముఖ్యంగా బాబు ఇదేం బ్యాగు, విద్యార్థి కిట్లో చంద్రబాబు సర్కారు ఘోరంగా ఫెయిల్. కేవలం 2 నెలల్లోపే బ్యాగులు చినిగిపోయిన వైనం, పూర్తిగా డ్యామేజ్ కుట్టించుకోలేక విద్యార్థులు తిప్పలు. హై స్కూల్ వారికి 2వ తరగతి విద్యార్థుల బూట్లు ఒక్కొక్కటి 2279 విలువతో 35.60 లక్షల కిట్లు కొనుగోలు. ఇవి విద్యా సంవత్సరంలో 800 కోట్ల పైగా వ్యయం. వైఎస్ఆర్సీపీ హయాంలో నాణ్యమైన జగనన్న విద్యా కానుక. బ్యాగులతో సహా కిట్లోని ప్రతి వస్తువును పరిశీలించిన వైఎస్ జగన్. ఏటా సగటున 43 లక్షల మందికి బడి తెరిచిన రోజే పంపిణీ. కేంద్ర ప్రభుత్వ సంస్థ క్వాలిటీ కౌన్సిల్ ఆఫ్ ఇండియాతో తనిఖీ. ప్రస్తుత ప్రభుత్వంలో పరిస్థితి దీనికి పూర్తిగా భిన్నం. బ్యాగును మూటలా మోయాల్సిందే. బాపట్ల జిల్లా కొల్లూరు జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో చదువుతున్న ప్రభుత్వం ఇచ్చిన బ్యాగు కొద్ది రోజులకే చిరిగిపోయింది. స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ హావా. బెడిసికొట్టిన టీడీపీ కుయుక్తులు. కడప మేయర్ పదవి గెలుచుకున్న వైఎస్ఆర్సీపీ మేయర్ పాగా సురేష్ ఏకగ్రీవ ఎన్నిక. పలు ఎంపీ స్థానాలు వైఎస్ఆర్సీపీ సొంతం. పలు చోట్ల టీడీపీ దౌర్జన్యాలు సహకరించిన అధికారులు. ఉమ్మడి చిత్తూరులో నిబంధనలకు విరుద్ధంగా ఎన్నికలు.
లొంగిపోవడానికి వస్తే అరాచకం. సుప్రీంకోర్టు సూచనలతో కోర్టుకు హాజరైన పిన్నెల్లి సోదరులు. ఆ సందర్భంగా మాచర్లలో ఎక్కడికక్కడ బారికేడ్లు, వందలాది మంది పోలీసులతో పట్టణ నాలుగు వైపులా తనిఖీలు. సంఘీభావం తెలపడానికి వైఎస్ఆర్సీపీ నేతలు రాకుండా అడ్డగింపు, దుకాణాలు హోటళ్లు మూసివేత, అక్రమ నిర్బంధనలు, బెదిరింపులు, నీచ రాజకీయాలకు త్వరలోని చమరగీతం, నేతల మండిపాటు. అక్రమ కేసులో పిన్నెల్లి సోదరులకు 14 రోజుల రిమాండ్, నెల్లూరు జైలుకు తరలింపు. అక్రమ కేసు అంట. ఒక ఇద్దరు మనుషులను చంపేసి అరెస్ట్ చేస్తే అక్రమ కేసు అని sakshi పేపర్లో రాస్తారు. వాళ్ళ పేపరు వాళ్ళు రాసుకుంటారు, వాళ్ళ ఇష్టం. అందరూ ఇప్పుడు చూడండి, వైఎస్ఆర్సీపీలో కల్తీ మద్యం కేసు కావచ్చు, గూండా కేసులు కావచ్చు, తిరుమల లడ్డు ప్రసాదం కేసులు కావచ్చు, కల్తీ లిక్కర్ కేసులు కావచ్చు, అన్నీ అక్రమ కేసులనే రాస్తారు. ఇంకా మంచి కేసులు ఏది చెప్పండి? చంద్రబాబు నాయుడు జైలు వేసింది మంచి కేసు వీళ్ళకు. అది అట్లా ఉంటుంది. వాళ్ళ పేపరు వాళ్ళ ఇష్టం, మనం ఏం చేయగలుగుతాం? వాళ్ళ పేపర్లో రాసింది మీకు చదవాల్సి వస్తుంది, మీరు వినాల్సి వస్తుంది, నేను చదవాల్సి వస్తుంది. భోజీనగర్ బాధితులకు వైఎస్ఆర్సీపీ అండా. వైఎస్ జగన్ కలిసిన ఇండ్లు కూల్చివేత బాధితులు అన్యాయంగా నేలమట్టం చేశారని ఆవేదన. సుప్రీంకోర్టు తీర్పును సైతం ఖాతరు చేయలేదని కన్నీటి పర్వతం. వచ్చే వారం కూల్చివేత ప్రాంతాన్ని పరిశీలిస్తానన్న జగన్ అధైర్యపడవద్దు, న్యాయ సహాయం అందిస్తామని భరోసా. ట్రంప్ గోల్డ్ కార్డు వచ్చేసింది. ట్రంప్ గోల్డ్ కార్డు వీసా అమల్లోకి వచ్చింది. ట్రంప్ స్వయంగా గోల్డ్ కార్డు విక్రయాలను ప్రారంభించారు. వ్యక్తిగతంగా కొనుగోలు చేస్తే 9.02 కోట్లు, కంపెనీలు కొనాలంటే 18.02 కోట్లుగా నిర్ణయించారు. సైబర్నెట్ కేసు క్లోజ్. మరో కేసు విజయవంతంగా మూసివేయించిన చంద్రబాబు. అప్పటికే అసైన్డ్ భూములు, మద్యము, ఉచిత ఇసుక కేసులు మూసివేత సిఐడిని తీవ్రంగా ప్రభావితం చేసిన వైనం. మాట వినని అధికారులు సస్పెన్షన్లు, బదిలీలు, గతంలో ఫిర్యాదు చేసిన అధికారులపై ఒత్తిళ్లు, సేకరించిన సాక్ష్యాలు, నిర్ధారించిన అక్రమాల అట్టపైకి, ఛార్జిషీటు సైతం బుట్టదాఖలు. మరిన్ని కేసులు మూసివేతకు రంగం సిద్ధం. వైఎస్ఆర్సీపీలో చేరడాన్ని కార్పొరేటర్ కిడ్నాప్. టీడీపీ పెద్దల ఆదేశాలతో కిడ్నాపర్ల అవతారం ఎత్తిన పోలీసులు. పోలీసుల అదుపులో నెల్లూరు 5వ డివిజన్ కార్పొరేటర్, మరో కార్పొరేటర్ కుమారుడు. ఎందుకు తీసుకెళ్తున్నారో చెప్పకుండా దౌర్జన్యం. చంద్రబాబు హెలికాప్టర్ విమాన ఛార్జీల అద్దెకు 10.9 కోట్లు. సాధారణ పరిపాలన శాఖ ఉత్తర్వులు. ఈ ఏడాది ఇప్పటి వరకు విమానాల అద్దెకు 40.96 కోట్లు. మరోవైపు లోకేష్, పవన్ కళ్యాణ్ కూడా ప్రత్యేక హెలికాప్టర్లోనే చక్కర్లు, వాటి లెక్కలు తేల్చాలి ఉంది. ఇదేం ప్రజాస్వామ్యం, ఇదేమి ఇడ్డూరం. రాజ్యసభ వేదికగా ఏపీ ఎన్నికల అక్రమాల చిట్టా ఇప్పిన వైవి సుబ్బారెడ్డి. ఒక బూతులో ఎంపీ అభ్యర్థికి 472 ఓట్లు, ఎమ్మెల్యే అభ్యర్థికి ఒక ఓటా. పోలింగ్ మూసాక ఓట్ల శాతం ఎలా పెరిగింది? రెవెన్యూలో గందరగోళం, ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. సిబ్బంది అవినీతి, అధికారుల నిర్లక్ష్యం, భూ రికార్డులను ట్యాంపర్ చేస్తున్నారు. ఆధారాలు లేకుండానే 22A జాబితాలో భూములు. ఏడాదిలోగా రెవెన్యూ సమస్యలన్నీ పరిష్కరించాలి, మంత్రులు దృష్టి పెట్టాలి, కేబినెట్లో సీఎం ఆదేశం. ఇదేనండి Sakshi Andhra Pradesh. Next Namaste Telangana paper కూడా చూద్దాం. నమస్తే తెలంగాణ పేపర్లో చూసుకుంటే దుమ్ము రేపిన గులాబీ, తొలిదశ పంచాయతీ ఫలితాల్లో అధికార పార్టీకి షాక్, దిమ్మ తిరిగిన కాంగ్రెస్. 95 ఏళ్ల వయసులో సర్పంచ్గా సూర్యాపేట జిల్లా నాగారం సర్పంచ్గా జగదీశ్వర్ రెడ్డి తండ్రి రామచంద్రారెడ్డి తెలుగు రాష్ట్రాల్లోనే రికార్డ్. ఫోన్లో కేసీఆర్ అభినందన, మళ్లీ మీరే సీఎం అయితేనే రాష్ట్రం బాగు రామచంద్రారెడ్డి. కాంగ్రెస్ 1702, బీఆర్ఎస్ 1345, బీజేపీ 186, ఇతరులు 524. పల్లె పల్లెన గ్లోబల్ సమ్మిట్ మైకం దిగకముందే తొలిదశ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ ముఖంపై నీళ్లు చల్లాయి. అధికార పార్టీని, దాని ప్రభావాన్ని తోసిరాసి ప్రజలు తమ గుండెను చీల్చి గులాబీ జెండాను చూపించారు. తొలిదశ దుమ్ము రేపిన గులాబీ తొలిదశ పంచాయతీ ఫలితాల్లో అధికార పార్టీకి షాక్. సగం స్థానాలైనా గెలవలేక అధికార పార్టీ అపసోపాలు. పోటీ చేసిన గ్రామాల్లో 44% ఓట్లు దక్కిన విజయం. రేవంత్ ప్రచారం చేసినా పట్టించుకోని ఊరి జనం. కాంగ్రెస్తో బీఆర్ఎస్ శ్రేణుల్లో హోరాహోరీ పోరాటం. 50 చోట్ల 10 ఓట్ల తేడాతో, 150 చోట్ల కేవలం 20 తేడాతో. సీఎం ఇలాకాలో కాంగ్రెస్కు ఎదురు దెబ్బ. 10 మేయర్ పంచాయతీల్లో బీఆర్ఎస్ విజయం. అనిరుద్ రెడ్డి సొంతూరులోనూ అధికార పార్టీ ఓటమి. ఎమ్మెల్యే మురళీనాయక్ సొంత వదిన పరాజయం. ఫిరాయింపు తెల్లం గ్రామంలో గులాబీదే గెలుపు. టూరిజం చైర్మన్ గ్రామంలో కాంగ్రెస్కు జలక్. గజ్వాల్లో కారు టాప్ గేరు 79 బీఆర్ఎస్. కామారెడ్డి జిల్లా తాడవాయిలో హస్తం పార్టీకి షాక్.
నాడు వద్దన్న రేవంతే హోదా ఇచ్చేశారు. సలహాదారుల నియామకాలపై హైకోర్టులో పిటిషన్, బీఆర్ఎస్ వాదన. ఫీల్డ్పై రిజిస్టర్ అభ్యంతరాలు తోసిపుచ్చిన హైకోర్టు. పురుగులన్నంపై పోలీసులకు ఫిర్యాదు. కాలినడకన వెళ్లి గురుకుల విద్యార్థుల ఫిర్యాదు. హాస్టల్లోని సమస్యలపై శామీర్పేట ఠాణాకు. నిత్యం నరకం అనుభవిస్తున్నామని వేదన. ఆరోగ్యశ్రీ కథ మళ్లీ మొదటికి. బకాయిల చెల్లింపుల్లో అదే జాప్యం. సెప్టెంబర్లో సేవలు నిలిపివేత సందర్భంగా నెల నెల నిధుల విడుదలకు మంత్రి హామీ. అక్టోబర్, నవంబర్ పైసా ఇవ్వని సర్కారు ఆరోగ్యశ్రీ కొనసాగింపుపై నీలి నీడలు. ఎస్వి రంగారావు ఆస్తికి వెసరు. కిరాయి ఇచ్చినందుకు ఫోర్జరీ పత్రాల్లో కబ్జా. అడిషనల్ డీసీపీ ఆనంద్ జోక్యంతో ఉల్టా మమ్మల్నే బెదిరిస్తున్నారు. దివంగత నటుడు మనవడి ఆవేదన. డిస్కమ్ల అప్పుల్లో 6వ స్థానంలో రాష్ట్రం. పీకల్లోతు అప్పుల్లో విద్యుత్ సంస్థలు. కాంగ్రెస్ సర్కార్ అప్పు 27,000 కోట్లు. ఏటేటా పెరుగుతున్న డిస్కమ్ల నష్టాలు. పార్లమెంటులో కేంద్ర ప్రభుత్వం ఎల్లడి. ఇదేనండి నమస్తే తెలంగాణ పేపర్. ఇప్పుడు 4 దినపత్రికలు, 2 తెలుగు రాష్ట్రాలను వార్తలు చూసినాం. అలాగే నా ఛానల్ను కూడా దయ ఉంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఆదరభావం నాకు చూపించండి. Thank you very much. Bye. రేపు మళ్ళీ తాజా వార్తలతో కలుద్దాం. Thank you.